హలో అండి, నమస్తే. మన గ్రామీ నేచురల్స్లో single polish rice 30 kg bag 1900 rupees only అండి. 1 year old rice ఇది. మనం ఓన్గా ఇవి మిల్లింగ్ 40 టన్స్ ఒకేసారి మనం మిల్లింగ్ చేపిస్తున్నాం కాబట్టి మనం ఈ బెస్ట్ రేట్లో ఇవ్వగలుగుతున్నాం. హైదరాబాద్ సిటీ మొత్తం అంతా కూడా మనం ఫ్రీగానే సింగిల్ బ్యాగ్ తీసుకున్న హోమ్ డెలివరీ చేస్తున్నాం. అలాగే దీంట్లోనే బ్రౌన్ రైస్, అలాగే రా రైస్ కూడా, వైట్ రైస్లో రా రైస్ ఓన్లీ మన దగ్గర దొరకడం జరుగుతుంది. మనం ఓన్లీ సింగిల్ పాలిష్ మీదే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మన గ్రామీ నేచురల్ కస్టమర్ అందరూ కూడా ఓన్లీ సింగిల్ పాలిష్నే వాడుతున్నారు. అలాగే మీరు కూడా ఈ సింగిల్ పాలిష్ రైస్నే వాడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం వైట్ రైస్లో ఏమాత్రం అనేది మనకు కావాల్సిన పోషకం లేకుండా దాన్ని పాలిష్ పట్టిన తర్వాత మనం ఆ రైస్ అనేది మన పిల్లలకి కానీ మన ఫ్యామిలీలో వాడుతున్నాం. దానివల్ల ఏమాత్రం యూజ్ లేదు. అది మనకి తెలిసినా కూడా మనం ఎందుకు వాడుతున్నాం అంటే మనకి సరైన సోర్స్ అనేది లేదు. ఒకవేళ తక్కువలో దొరికినా చాలా హై కాస్ట్లో పెడుతున్నారు కాబట్టి మేము రీజనబుల్ ప్రైస్కి ఈ రైస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను. మన దగ్గర సింగిల్ పాలిష్ రైస్తో పాటుగా అన్పాలిష్ పప్పులు అండి, దేశీ వెరైటీ నాటు రకం పప్పులు, మినపపప్పు కానీ కందిపప్పు కానీ అలాగే అన్ని వెరైటీలు ఉన్నాయి. అలాగే చెక్క గానుగలు తీసిన నూనెలు అండి. ప్రతి ఒక్కటి కూడా 100% మంచి క్వాలిటీ తోటి లైవ్లోనే ఇవ్వడం జరుగుతుంది. మీరు గ్రామీణ నేచురల్ ఫ్యాక్టరీకి వస్తే ఇవన్నీ కూడా మీరు లైవ్లో చూడొచ్చు. అలాగే రోకలు దంచిన కారాలు, రోకలు దంచిన పొళ్ళు, అలాగే రాళ్లతో విసిరిన పిండ్లు అన్ని ప్రతి ఒక్కటి కూడా చాలా కేర్ఫుల్గా గ్రామీణ నేచురల్స్ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నాం. యూనిట్కు విజిట్ చేయండి, లేదంటే మన స్టోర్స్ అయినా మీరు విజిట్ చేయొచ్చు. అలాగే మన గ్రామీణ నేచురల్స్ గురించి పూర్తి వివరాలన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవుతుండండి.